హాయ్ అండి, అందరికీ నమస్తే. అక్క శారీస్ షేర్ చేయండి అనేసి వాట్సాప్లో అడుగుతూ ఉన్నారు. మీరు గమనిస్తున్నారు, నేను గత పదిహేను రోజులుగా మీకు శారీస్ అయితే నేను చూపించట్లేదు. స్టాక్ ఉంది, కానీ నేను శారీస్ ఏదో ఒక షార్ట్ వీడియోనో స్టేటస్ పెట్టేస్తే మీరు బుక్ చేసుకుంటే, బుక్ చేసుకునేటప్పుడు అక్క పర్వాలేదు నిదానంగా పంపించండి అని మీరు అన్నా కానీ నేను మొహమాటం కొంది సరే అనేస్తాను. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్ నేను మళ్ళీ రొటీన్ లైఫ్లోకి రావడానికి, రొటీన్ నా వర్క్లోకి రావడానికి నాకు ఇంకా ఒక టూ డేస్ అయితే టైం పడుతుంది. అందుకోసం నేను మీ వరకు నేను శారీస్ షేర్ చేయట్లేదన్నమాట. మీరు బుక్ చేసుకున్న తర్వాత శారీ రాలేదని మీరు గిల్టీగా ఫీల్ అవుతారు, మీకు నేను టైంకి పంపించలేదని నేను ఫీల్ అవుతాను. అలాగే ఇంకొక రిక్వెస్ట్ అండి, ఆన్లైన్ స్టిచ్చింగ్ ఆర్డర్స్ అయితే నేను తీసుకోవడం లేదు దయచేసి. ఎందుకు అనంటే నాకు టైం తక్కువగా ఉంది, నేను తీసుకొని ప్లీజ్ అక్క అని మీరు రిక్వెస్ట్ చేసి మొహమాటంకి నేను ఓకే అన్నాక మీ వరకు చేర్చలేకపోతే నేను ఫీల్ అవుతున్నాను, అంతకన్నా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతాను. కానీ స్టిచ్ చేసి కూడా ఒక్కొక్క సందర్భంలో నేను ఆగిపోవాల్సి వస్తుంది. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఒక్క టూ డేస్ టైం పడుతుంది.